అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో సింపుల్ వేలో చాలా త్వరగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీకి చూపించబోతున్నానండి. అది కూడా అటుకులు అనమాట. ఇలా ఒక కప్పు అటుకులు తీసుకొని ఒకసారి వాటర్ వేసి చక్కగా అయితే కడుక్కోవాలండి. కడిగి పెట్టు పక్కన ఉంచేసుకుంటే సరిపోతుంది, నానబెట్టాల్సిన అవసరం లేదండి. ఇంకా తడిసిపోతాయి అన్నమాట చక్కగా. ఇప్పుడు నేనైతే ఒక చిన్న సైజు టొమాటో కట్ చేశాను. అలాగే చిన్న సైజు ఆనియన్, రెండు మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర అండి. ఇవన్నీ కూడా నేను రెడీ చేసి ఉంచుకున్నాను. మా అమ్మాయి కోసం అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నానండి. స్టవ్ మీద బాండి పెట్టేసుకొని మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న టీ స్పూన్ అంతా శనగ శనగపప్పు అలాగే మినపప్పు కూడా వేసుకోవాలి. ఈ రెండు వేసుకొని కొంచెం వేగిన తర్వాత అలాగే ఇందులోకి ఆవాలు జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. అలాగే కొద్దిగా మనకు పల్లీలు ఉంటాయి కదా ఇంట్లో, పల్లీలు కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసి ఎలాగైతే కలుపుకోవాలండి. అలాగే ఒక ఎండు మిరపకాయ కట్ చేసి వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. ఇక్కడ చూడండి, పచ్చిమిర్చి కట్ చేసి వేస్తున్నాను. మీరు చిన్నగా తరిగి కూడా వేసుకోవచ్చు. నేను ఈ మాత్రం చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. దీని తర్వాత ఇందులోకి మనం సన్నగా కట్ చేసి ఉంచుకున్నాం కదా ఆనియన్ వేసేద్దామండి. ఆనియన్ వేసేసి ఒకసారి కలిపేసుకుందాము. ఒకసారి కలిపేసుకుంటే కొంచెం మగ్గుతాయి అన్నమాట. ఆనియన్ కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న టొమాటో కూడా యాడ్ చేసేసుకొని బాగా మొత్తం కలిసేలాగా కలుపుకొని కొంచెం మగ్గేలాగా అయితే చూసుకుందాము. మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇందులోకి మనము ధనియా పౌడర్ అండి, నేను ఒక చిన్న స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేశాను. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. అంతా ఒకసారి కలిసేలాగైతే కలుపుకొని చక్కగా మొత్తం కలిసిన తర్వాత ఇందులోకి మనం నానబెట్టి ఉంచుకున్నాం కదండి అటుకులు, బాగా తడిసిపోయాయి అనమాట. అటుకులు కూడా యాడ్ చేసేసుకొని అంతా కలిసేలాగైతే తాలింపు మొత్తం పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా అంతా కలిపేసుకుంటే తాలింపు అంతా కూడా చక్కగా అయితే పడుతుంది అటుకులకి. మీ స్టవ్ని చిన్నగా పెట్టేసుకొని కలుపుకోవాలి. అలాగే కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటున్నాను నేను. కొత్తిమీర యాడ్ చేసేసుకుని ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం నిమ్మరసం కూడా వేసుకోవాలండి. ఒక చిన్న బద్దంత నిమ్మరసం అయితే నాకు సరిపోతుంది పులుపు. అది పిండేసుకుని ఒకసారి అంతా కలిసేలాగైతే కలుపుకుంటున్నాను. ఇంక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. మనకు ఈవినింగ్ టైంలో కూడా లేదంటే బ్రేక్ఫాస్ట్కైనా కూడా త్వరగా అయితే చాలా త్వరగా అయితే ప్రిపేర్ చేసే రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. అటుకుల చిత్రాన్నం అనమాట. చాలా బాగుంటుంది. మనము రైస్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా, అప్పుడప్పుడు ఇలా అటుకులతో కూడా చేసి పెడితే పిల్లలకి హెల్తీగా అయితే బ్రేక్ఫాస్ట్ అయితే అందుతుందండి. ఎంతో టేస్టీగా ఉండే అటుకుల చిత్రాన్నం అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఆల్మోస్ట్ అన్నీ కూడా నేను ఈజీ రెసిపీస్ అయితే చూపించబోతున్నాను ఇక నుంచి కూడా. చాలా టేస్టీగా కమ్మటి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా అయినా లంచ్ బాక్స్లో కూడా మనం పెట్టచ్చు అనమాట. ఈవినింగ్ టైంలో ఆకలి వేస్తుందని అడిగినప్పుడు కూడా ఇలాంటి అటుకులు చిత్రాన్నం చేసి పెట్టండి. ఎంతో హ్యాపీగా అయితే పిల్లలు ఎంజాయ్ చేస్తారు. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. Thank you అండి. నమస్కారం. Thanks for watching. Bye bye.